ఇంగ్లీష్లో ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అదేం చెప్తుందంటే, if you are failing to plan, if you are failing to plan, then you are planning to fail, then you are planning to fail. దీన్నే మన సర్పంచ్ ఎలక్షన్స్కి రిలేటివ్గా చెప్తే, నువ్వు సర్పంచ్గా గెలవడానికి ప్లానింగ్ చేయకపోతే, నువ్వు సర్పంచ్గా గెలవడానికి ప్లానింగ్ చేయకపోతే నువ్వు సర్పంచ్గా ఓడిపోవడానికి ప్లానింగ్ చేసినట్టే, నువ్వు సర్పంచ్గా ఓడిపోవడానికి ప్లానింగ్ చేసినట్టే. సో ప్లానింగ్ అనేది చాలా అవసరం. సర్పంచ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొన్ని రోజులే టైం ఉంటుంది. రీసెంట్గా మన సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు టెన్ డేస్లోనే ఎలక్షన్స్ అయిపోయే ఛాన్స్ ఉందని అన్నాడు. ఆ టెన్ డేస్ నువ్వు ఎట్లా ఎఫెక్ట్గా యూజ్ చేస్తావు అనేది నీ విన్నింగ్ని డిసైడ్ చేస్తుంది. సో అందుకోసమే నేను డీటెయిల్గా వీడియో చేసిన. సో సర్పంచ్ గెలవడానికి కూడా నాలుగు థింగ్స్ని నువ్వు ప్రాపర్గా మెయింటైన్ ప్రాపర్గా ప్లాన్ చేయాలి. టైము, మనీ, మనుషులు, మెటీరియల్స్. ఈ నాలుగిటిని ప్రాపర్గా ప్లాన్ చేస్తేనే గెలుపా ఓటమా తెలిసిపోద్ది అన్నమాట. నీ విన్నింగ్ని డిసైడ్ చేసేటి ఈ నాలుగిటి ప్లానింగ్, తర్వాత ఎఫెక్టివ్ ఎగ్జిక్యూషన్. సో అందుకోసమే డీటెయిల్గా వీడియో చేసిన. Sreekanth Sir Classes యాప్ని ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు పర్చేస్ చేస్తే నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన మీకు ప్రతి ఒక్క వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఈ వీడియో కూడా దాంట్లోనే పెడతా. సో ప్రతి ఒక్క వీడియో మిమ్మల్ని సర్పంచ్ గెలవడానికి ముందుకు తీసుకెళ్తుంది, చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేయండి. See you in the course. Bye bye.